శివాజీ అసలు నువ్వు చంపాలనుకున్న శివాజీ నిరంజన్ దగ్గర నుంచి తప్పించుకున్నాడు జడ్జి హత్యకు సాక్ష్యంగా ఉన్న పెద్ద కొడుకు పొత్తికి పోయాడు అమాయకులైన పద్మని చిన్న కొడుకుని అనవసరంగా చంపావు కదరా రే పిచ్చి సన్నాసి ఎందుకురా ఎందుకురా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత తొందరపాటు పనిచేశావు వాడు పగతో పావుల బుస కొట్టి వస్తాడరా కల్కి అవతారంలా కత్తి పట్టుకుని వస్తాడు నిన్ను నన్ను నరికి పారేస్తాడు నరికి పారేస్తాడు ఇప్పుడు ఎలాగోరా నిన్ను కాపాడుకోవడం ఎలా కాపాడుకోగలరా ఇందులో ఉంటాయి ఇది దగ్గర ఇలా చేపెట్టా పట్టుకో ఎవరు పట్టుకో కలిచాయిందాకో ఇంకెప్పుడైనా ఇలాంటి తుపా తొక్త ఆడుతూ కనిపించారంటే తోను ఉరిచేస్తాను జాగ్రత్త ఎక్కడా హేమాద్రి ఎక్కడా శివాజీ జరిగిన విషయానికి నేను చాలా బాధపడుతున్నాను నేను రగిలిపోతున్నాను పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేంగా ప్రాణానికి ప్రాణం ఇచ్చిన భార్య రుణం తెచ్చుకుంటాను నా కొడుకుని చంపినంత మాత్రాన నీకు వచ్చేదేవిటి నాకు మనశ్శాంతి నా భార్య బిడ్డలకు ఆత్మశాంతి శివాజీ నీది ఉడుకు రక్తం నాది ఉడికిపోయిన రక్తం నీకెంతో భవిష్యత్తు ఉంది నువ్వు వేలెత్తి చూపించిన ఏ ఆడదాన్నైనా ఐదు నిమిషాల్లో నీ కాళ్ళ దగ్గర పడేస్తాను నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో కానీ ఒక్కగానొక్క నా కొడుకుని ఏమీ చేయకు వాడి చేత తలకొరు పెట్టించుకోవలసిన నేను వాడికి తలకొరు పెట్టి బతకలేను శివాజీ దయచేసి వాడిని నీ కోడల్ని నన్ను చంపడానికి నీ కొడుకు వచ్చింటే ఇదే సమాధానం చెప్పు నా కొడుకు నేను పోగొట్టుకోలేను నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతుకు డబ్బు హాయిస్తుందా చచ్చిపోయి నా భార్య బిడ్డను తెచ్చిస్తుందా డబ్బుకి అమ్ముడు పోయేవాడిని అయితే అమ్మినజుకు అమ్ముడు పోయి నీ తల తుంచి వద్దు కంఠం పెంచు నువ్వు దృతరాష్ట్రం అని ఇప్పుడు అర్థమైంది నన్ను కొడుకులు ఆదరించింది నీ అండ కోసం ఆదాయం కోసం పురుగుబడి కోసం అని ఇప్పుడే తెలుసుకున్నాను ఈ రాష్ట్రంలో ఒక పక్క కూలి చేస్తే అన్నం పెడతారు మరో పక్క కురీ చేస్తే అన్నం పెడతారు నేను కూలీ చేశాను కురీలు చేశాను అన్నం కోసం కాదు ఆప్యాయత కోసం కనకపోయినాను నా తండ్రి అనుకున్నాను నాన్న అని పిలిచారు నా పిలుపు నా గుండెలోంచి వచ్చింది కానీ నీ పిలుపు పెదాల అంచులోంచి వచ్చిందని ఇప్పుడే తెలిసింది నాకు హేమత్రి కావాలి వాడి రక్తంతో నా భార్య సమాధిని పురీతూ చేస్తాను ఎక్కడ ఆగు 아! 민의동당지용대 다음 j 아! 치와지! 치와지! ఈ ప్రశాంతంగా మీకు నా బిడ్డ కోసం ఆ ఊరిని ఆ వాతావరణాన్ని మనుషుల్ని వదిలేసి ఇక్కడికి వచ్చేసాను శోభరాత్రికి నేను సంపాదించి పెట్టిన కొన్ని కోట్ల రూపాయల ఆస్తిని నాతో పాటే తీసుకొచ్చి మంచి పనులకు ఉపయోగించమని గురుగారి కాక చెప్పాను ఆ డబ్బుతోటి హాస్పిటల్స్ స్కూల్స్ ఈ బుద్ధదిన టెప్పులుసు కట్టించడం జరిగింది వాటన్నిటికీ డబ్బు నేనే ఇచ్చా అనే విషయం రహస్యంగానే ఉంచమని గురుగారికి చెప్పాను కళింగ యుద్ధంలో హింసని చూసి అశోకుడు కఠినత్వం నుంచి కారుణ్యానికి మారాడు జబ్బు వృద్ధాప్యం చావుని చూసి సిద్ధార్థుడు అన్నిటినీ వదులుకుని బుద్ధుడయ్యాడు అలాగే ముళ్లదారిలో అశాంతిగా బ్రతికే మీరు కూడా హింసని పూర్తిగా చూసి పవిత్రంగా మారిపోయారు మీ గతం గురించి తెలియక మీ గుండెలో దాచుకున్న ఆవేదన అర్థం చేసుకోక నేను మిమ్మల్ని అల్లరి చేశాను నన్ను క్షమించండి కానీ ఒక్క విషయం ఇవాళ నుంచి మిమ్మల్ని ప్రేమించడం నేను నా బాధ్యతగా ఫీల్ అవుతున్నాను మీరు నా ప్రేమని కాదనుకుంటే మీ బిడ్డకి తల్లిగానైనా ఉండిపోతాను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోను ఇది బాగుందా ఇది నచ్చిందా డబ్బులు వందలు సైకిల్ నా నువ్వు అమ్మతం ఏంది ఆ కోదండం బాకీ నువ్వు ఇస్తావా అన్నాను అదే సైకిల్ ఇవ్వకెట్టప్ప ఎంత తెలియడం ఎక్కడ నీ భర్తలు ఇంకా కొట్టలేదు రేపురా నేను మరి ఎందుకు వచ్చావు రాత్రి పుష్ప మా ఇంట్లో మర్చిపోయింది ఏంది రా ఇది అప్పుడేమో దూది మర్చిపోయింది అంతకు ముందేమో దార పొండ మర్చిపోయింది ఇప్పుడే ఓ ఇప్పుడో కచ్చెర మర్చిపోయింది ఏంది మేతున్న ముసుగులో గుర్తులతో పుష్ప వస్తున్నా పుష్ప కాపి ఇదిగో నీ కత్తెరా హమ్మయ్యా ఇది లేకన పని అయిపోయింది గోపి నువ్వు అసలు కచ్చెర వాళ్ళు ఎంత ఎందుకు మర్చిపోయా మర్చిపోయేలా చేసాడు ఏ చా ఏంచో చదువు ఇంటికెళ్ళానా ఓ కరెంట్ తీసేసాడు చీకట్లో కత్తెర ఎక్కడుందో పెట్టుకోమన్నాడు ఎవరు ఇద్దరు చాలా అలా సేపు పెట్టుకామండి అద్దరికి అనపడలేదు వచ్చేసాను అంతే రోజు చీకట్లో దాబో అమ్ముతాడు తొక్కుదు బిల్ల కల్లా బిల్ల ఇవన్నీ అవుతుందో మీ ఇద్దరు పుష్ప పుష్ యా యా నువ్వు సైకిల్ పట్టుకొచ్చావా ఆ పిక్చర్ కదా వాడి అదే తిసుకొచ్చావా ఆ పిక్చర్ కూడా సైకిల్ తోనా మరి ఇప్పుడు ఎందుకు వచ్చావాయ్ ఆడితో షాపింగ్ చేయడానికి హాయ్ పుష్ప నాకు ఇంత క్లోజ్ ఇంతవరకు నేనే తీసుకెళ్ళలేదురా నేను డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను అందుకేమండి నేను సెలెక్ట్ చేసుకున్నాను ఆవిడ వచ్చి షాపింగ్ చేయాలి ఏందిరా ఇది అగో మీ అమ్మ కలిగిపో మాదా అది నా పెళ్ళం ఇప్పటిదాకా నేనే దాంతో షాపింగ్ వెళ్ళలేదు మేజర్ నువ్వేంద్రోళ్ళు వచ్చుకుందావు ఆడలా బాయ్ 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 అప్పుడు రెండు చెటీల్లోనూ ఒకటే రాసి మోసపోయాను ఇప్పుడు రెండో రాశి నీ ముందుంచుతున్నాను నిర్ణయం నీదే చచ్చిపోక మానడు పైగా ఎనభై ఏళ్ళు ఇప్పుడు జరగవలసిన కార్యక్రమాలు చూడండి మా నాడు చచ్చిపోయినట్లేదండి మరి టైం పాస్ కోసం ఏడుస్తున్నావా కాదండి మా నాడు పూడ్చాలా కాల్చాలా అని ఏడుస్తున్నానండి దానికి ఏడవడం ఎందుకు అయ్యా మీ కులం ఏం చేస్తారు అది చెయ్యి మా కులంలో కాల్చరండి మరి దాచిపెట్టి ఊరగాయ పెట్టుకుంటారా పూడుస్తారు మరి పూడ్చే పూడవడం సమస్య కాదండి ఆ పూడ్చిన చోట గడ్డి మొలుస్తుందా మొలవదా అనేదే సమస్య మట్టున్న ప్రతి చోట గడ్డి మొలుస్తుందిరా గడ్డి మొలుస్తా నీకెందుకు మొలపోతే నీకెందుకు పూర్తి పెట్టాయి గడ్డి బలవకుంటే సమస్య లేదండి ఆ మొలిచిన గడ్డిని ఆవు మేస్తుందా మేయదా అనేదే సమస్య అండి గడ్డి మొలిస్తే ఆవు మేస్తుంది అది మేస్తే అంటే మేయకపోతే నీకంటి మేయకపోతే సమస్య లేదండి మేచిన ఆవు పాలు ఇస్తుందా ఇవ్వదా అనేదే ముందు కార్యక్రమం చూడండి ఊరుకోవాలి తండ్రి పోయిన బాధలో ఉన్నాడు మనం కూడా అర్థం చేసుకోవాలి ఓపే పాలు కాకపోతే డికాషన్ ఇస్తుందా పాలే ఇస్తుంది ఆవు పాలి కుంటే సమస్య లేదండి ఇచ్చిన ఆ పాలను ప్రజలు తాగుతారా తాగరా లేదా సమస్య గోపి పాలునే ఉంటే మనిషి ఎలాగైనా తాగుతాడు పాలుగా కాకపోయినా కాఫీలో కలుగుతాడు అర్థమైందా పాలు అనేవి మనిషిలోకి ఎలాగైనా చేరతాయి దానికి పాలు తాగిన ఏడటం సమస్య బ్రతుకుడా పుట్టినోడు పుట్టినాడు ప్రతి అసలు బాధింటి మళ్ళీ ఆ చచ్చిన వాడిని కాల్చాలా పూడ్చాలా అనేది సమస్య ఉండరా నాకు అర్థమైంది బాగా అర్థం చేసుకున్నారండి ఏంటో దొరగారి దగ్గర ఉన్న సరసం జోరు తగ్గింది వంటి చేయి కదా కొంట పనులు చేయలేకపోతున్నారు దాంతో సరదా సగం తగ్గిపోయింది